sirikonda మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాల కళాశాలలో డ్రగ్స్ వాడకం నిషేధంపై మరియు బ్రెస్ట్ క్యాన్సర్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. డ్రగ్స్ వాడక నిషేధం, యువత భవిష్యత్తు రక్షణ అనే అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా మెడికల్ ఆఫీసర్స్ అరవింద్ ప్రణవి విచ్చేసి విద్యార్థులకు మాదక ద్రవ్యాల దుష్పరిణామాలు, ఆరోగ్యంపై వాటి ప్రభావం మరియు వాటి వాడకం వల్ల ఎదురయ్యే చట్టపరమైన పరిణామాల గురించి వివరించారు. పాఠశాల ప్రిన్సిపల్ గడ్డం రాజేష్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు మంచివారి సహవాసం, క్రీడలు, పుస్తకాలు మరియు సృజనాత్మకత కార్యకలాపాల ద్వారా మాదక ద్రవ్యాల ఆకర్షణకు దూరంగా ఉండాలని సూచించారు. విద్యార్థులు కూడా ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని డ్రగ్స్ వాడకాన్ని పూర్తిగా నిరోధించేందుకు ప్రతిజ్ఞ చేశారు. మెడికల్ ఆఫీసర్ ప్రణవి మాట్లాడుతూ బ్రెస్ట్ క్యాన్సర్ ను ప్రారంభ దశలో గుర్తించడం ద్వారా పూర్తిగా నయం చేయడం సాధ్యమవుతుందన్నారు. క్రమం తప్పకుండా తన శరీరంలో మార్పులను గమనించడం, ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం మరియు వైద్య పరీక్షలు చాలా ముఖ్యమన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు గడ్డం రాజేష్ రెడ్డి బాలికలు ఆరోగ్యంపై చైతన్యంగా ఉండాలని, సిగ్గుపడకుండా వైద్య సలహా తీసుకోవడం అవసరమని సూచించారు. విద్యార్థినులు ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని ప్రశ్నలు అడిగి ఆరోగ్య రక్షణపై అవగాహన పెంపొందించుకున్నారు. ఈ కార్యక్రమం ముగింపులో అందరికీ బ్రెస్ట్ క్యాన్సర్ అవగాహన పత్రికలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉప ప్రధానోపాధ్యాయులు సౌమిత్రి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
యూజ్ చేయడం జరుగుతుంది. గాంజా యూజ్ చేయడం వల్ల ఎక్కువ అనర్థాలు వస్తాయి. ఈ పిల్లలు ఎవరైతే seventh, eighth, ninth, tenth, intermediate పిల్లలు అయితే ఎవరున్నారో వాళ్ళు ఎక్కువ అడాప్ట్ అవుతారు. సో దీనివల్ల చాలా అనర్థాలు ఉంటాయి. ఏంటంటే ఫస్ట్ ఈ పొగాకు కానీ, గాంజా కానీ, ఇంకా సమ్ ఏదైనా సరే వాని యూజ్ చేయడం వల్ల ఏమైందంటే మీ యొక్క first of all multi organ ఫెయిల్యూర్కి వెళ్తారు. ఎట్లెట్లా వెళ్తారు? ఒకటేసారి వెళ్ళాం మనం, మెల్లమెల్లగా చిన్న చిన్నగా డైలీ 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 మీ ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు ఒక అబ్బాయి వాడుతున్నాడు అనుకోండి, వాడిని మీరు క్లాస్లో ఈజీగా గుర్తుపడతారు. వాడు ఎప్పుడు నిద్ర మత్తులో ఉంటాడు. ఓకేనా? అందరం మనము డైలా లేచి మన పనులు చేసుకుంటే వాళ్ళు డైలా పడుకుని ఉంటారు. వాళ్ళు మనందరం నైట్లో పడుకుంటే వాళ్ళు నైట్లో లేచి తిరుగుతుంటారు. సో వాళ్ళ జీవన చక్రాలన్నీ మారిపోతుంటాయి. అంటే ఉంటాయి కదా మనకు సర్కేడియన్ రిథమ్స్ ఉంటాయి కదా.